Tummidihatti దగ్గర మరో బ్యారేజ్ నిర్మిస్తామన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. టెండర్స్ కూడా త్వరలోనే ఆహ్వానిస్తామన్నారు. మేడిగడ్డ ద్వారా ప్రస్తుతానికి నీరు అందించే పరిస్థితి లేదని, మేడిగడ్డతో సంబంధం లేకుండానే తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ నిర్మిస్తామన్నారు భట్టి విక్రమార్క. ఈ విషయాన్ని బడ్జెట్లో చెప్పామన్నారు. ఇంజనీర్ల నిర్ణయంపైనే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల భవిష్యత్తు ఆధారపడి ఉందని NTVకి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు భట్టి విక్రమార్క.
తుమ్మడి హట్టు దగ్గర మొదలుపెట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మొదలు పెడతాం.
అంటే ఇది మేడిగడ్డ బ్యారేజ్ అనేది ఉండదు, కాళేశ్వరం ప్రాజెక్ట్
మేడిగడ్డ బ్యారేజ్ని ఏం చేయాలనేది అది ఇండియా డ్యామ్ సేఫ్టీ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థ, లేకపోతే జుడిషియరీ, రకరకాలైనటువంటి కమిటీలు వేసి వాళ్ళందరూ కలిసి ఏ నిర్ణయం చేస్తారు.
డ్యామ్ సేఫ్.
ఎందుకంటే టెక్నికల్గా కేసీఆర్ గారు లాగా టెక్నికల్ యంత్రాంగాన్ని అందరూ పక్క పెట్టి నేనే కూర్చొని డిజైన్ చేసి కట్టిస్తా అంటే కాళేశ్వరంలాగా అవుతుంది. ఇప్పుడు నేను కూడా నిర్ణయం చేసి చేసేస్తా అంటే కుదరదు. దాని టెక్నికల్ వ్యవస్థను వేసి వాళ్ళు ఏం చేయాలి, ఇంజనీరింగ్ వ్యవస్థ చెప్తే దాన్ని తుమ్మిడి హట్టుని ఎట్టి పరిస్థితిలో మొదలు పెడతామని చెప్తా ఉన్నాం కదా.
కానీ మీరు అదో గట్టిగా డిమాండ్ చేశారు, తుమ్మిడిహెట్టి నీళ్ళల్లో ప్రయాణం చేశారు.
నా బడ్జెట్ ప్రసంగంలో చెప్పాం, మొదలు పెడతాం, దానికి టెండర్లు పిలుస్తాం, నీళ్లు ఆదిలాబాద్ జిల్లాకు నీళ్లు పారిస్తాం,
ఓకే, త్వరలో టెండర్లు పిలవబోతున్నారా తుమ్మిడిహెట్టికి సంబంధించి?
పిలుస్తాం.
ఓకే.
తుమ్మడి హట్టు దగ్గర మొదలుపెట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుని మొదలు పెడతాం.